Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో కోడిగుడ్డు మునక్కాడ టమాటా పులుసు అండి. ఇదిగోండి, వాటి కోసం అయితే రెండు మునక్కాయలను అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు అండి. ఒక బాణీ తీసుకుని దాంట్లో కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. అది ఆయిల్ వీటెక్కిన తర్వాత దీంట్లో అయితే ఆనియన్ ముక్కల్ని అయితే వేసుకోవాలండి. ఇది ఆయిల్ వీటెక్కింది కదండి, ఇప్పుడు ఇప్పుడైతే వాటిని అయితే వేస్తున్నాను. అలాగే దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలను అయితే నాట్లు పెట్టుకుని వేస్తున్నాను. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత మనం మునక్కాడ ముక్కల్ని అలాగే టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. దీంట్లో అయితే ఫస్ట్ అయితే ఇవి మగ్గడం కోసం అయితే సాల్ట్ యాడ్ చేద్దామండి. దీంట్లో సాల్ట్ వేసుకోవాలి కొద్దిగా, కావాలంటే తర్వాత కర్రీని చూసుకుని టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. దీంట్లో చిటికెడు పసుపు కూడా వేసుకుందామండి. కొంచెం పసుపు వేసుకుని పూర్తిగా కలిసే వరకు తిప్పుకోవాలి. పూర్తిగా కలుపుకోవాలండి. దీన్ని కలిపిన తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ ఉంచి దీన్ని ఇలా మగ్గనివ్వాలి. తర్వాత అయితే ముక్కల్ని యాడ్ చేసుకుందాం. మనమైతే త్వర త్వరగా ఏదైనా మునక్కాడ కోడిగుడ్లతోటి ఏదైనా కలిపి వండుకోవచ్చండి. అలాగే మునక్కాడ టమాటా కోడిగుడ్లు పులుసు అంటే సూపర్గా ఉంటుందండి. ఆ టేస్ట్ చాలామందికి తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఇంట్లో ఎక్కువగా చాలామంది చేసుకుంటూ ఉంటారు. ఇదిగోండి, దీంట్లో అయితే రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేస్తున్నాను, వేసి తిప్పాలి. ఈ కోడిగుడ్డు పులుసు వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్గా ఉంటుందండి. మనకి చికెను మటను అనేవి నార్మల్, అవి బిర్యానీ ఇవన్నీ, కానీ కోడిగుడ్డు పులుసు అనేటప్పుడు ఖచ్చితంగా లైక్ చేస్తారు పిల్లలు కూడా, చాలా ఇష్టపడతారండి. మా అబ్బాయి అయితే చాలా ఇష్టం మా అబ్బాయికి అయితే. ఇదిగోండి, చింతపండు తీసుకున్నాను. దీంట్లో పులుపు కోసం పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు అయితే తీసుకున్నాను. దీని అయితే ఫస్ట్ వాటర్ వేసుకుని కడుక్కోవాలండి. ఫస్ట్ దాంట్లో ఏమన్నా చిన్న చిన్న దుమ్ము ఏదైనా ఉంటే పోతుంది. తర్వాత వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ అయితే మగ్గినాయి కదండి. ఇప్పుడైతే నేను మునక్కాడ ముక్కల్ని అలాగే టమాటా ముక్కల్ని కూడా యాడ్ చేశాను. ఇవి కూడా ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఆల్రెడీ ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నానండి కోడిగుడ్లని అయితే. ఇదిగోండి, వీటి పైన గుళ్ళను కూడా తీయేసుకున్నాం. ఇలాగైతే వన్ బై వన్ అన్నిటికి నాట్లు పెడుతున్నామండి. చాలామంది ముందు వీటిని వేపుకుంటారు, కొంతమంది పచ్చి వాసన పోతుంది అన్నట్టుగా వేపుతారు. బాయిల్డ్ ఎగ్ తినే వాళ్ళకైతే ఇది వేపుకోవాల్సిన పని లేదు, డైరెక్ట్ వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ వేస్తానండి పులుసులో అయితే. ఇదిగోండి, నాట్లు పెడుతున్నాం కదా, ఇలా నాట్లు పెడితే పులుసు అవి బాగా లాక్కుంటుంది, గుడ్డు కూడా చాలా బాగుంటుందండి పులుసులోది. ఇదిగోండి, ఇవి పెట్టిన తర్వాత చూస్తారా, ఇదైతే ఒకసారి మూత తీసి చూసుకోవాలి. మగ్గిపోయింది కదండి మునక్కాడ ముక్కలు అలాగే టమాటా. ఇదిగోండి, ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. దీంట్లోని ఆయిల్ సపరేట్ అయింది కదండి, ఖచ్చితంగా మగ్గిపోయినట్టే.
దీంట్లో అయితే ఇప్పుడు మనం ఆల్రెడీ గుడ్లు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, నాట్లు పెట్టుకుని. అవి ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయింది కదండి, దీంట్లో దీంట్లోనే వేసి నేను దీంట్లోనే వేపేస్తున్నాను. ఇలా అయితే ఎవరూ చేయరు. ఇదిగోండి ఇలా ఇది ఈ ఆయిల్లోనే కొంచెం వేపుతున్నాను. అది కూడా ఆయిల్ సపరేట్ అయింది కాబట్టి ఇది సిమ్లో పెట్టి చేస్తున్నాం కాబట్టి అడుగైతే అంటదండి, కొంచెం టైం తీసుకుంటుంది, ఒక టూ మినిట్స్. కానీ బాగానే వచ్చినాయండి కలర్స్, కలర్ అయితే గుడ్డు వేగినట్టు. దీంట్లో కొంచెం కారం వేసుకోవాలి, టేస్ట్ తగినట్టుగా కారం వేసుకోండి, మీ ఘాటుకి సరిపడగా వేసుకుని ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని పులుపు వేసుకోవచ్చండి. మనం ఆల్రెడీ ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండుని, దాన్ని మెత్తగా పులుపు తీసుకోవాలి. అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలండి. కారం అయితే టూ స్పూన్స్ మాత్రమే వేసుకోండి, ఎందుకంటే మాదైతే టూ స్పూన్స్ వేస్తే ఘాటు ఎక్కువగానే ఉంటుందండి. అంటే మీ ఘాటుకి అంటే మీ టేస్ట్కి తగినట్టుగా మీరు వేసుకోవచ్చు. ఇదిగోండి కారం అయితే యాడ్ చేసాం కదా, అలాగే చింతపండు పులుపుని కూడా వేసుకోవాలి. వేసుకుని ఒక గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటే ఇవి హైలో ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే కర్రీ అయితే బాగా హైలో ఉడుకుతుంది కదండి. ఖచ్చితంగా మునక్కాడ ముక్క కూడా మగ్గిపోయింది కనుక ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా తక్కువ టైంలోనే అయిపోతుంది. ఇదిగోండి వాటర్ కూడా వేస్తున్నాను. ఇది ఒకసారి కారం మొత్తం కలిసేంత వరకు తిప్పుకుని హైలోనే ఉంచుకోవాలి. కోడిగుడ్డు మునక్కాడ టమాటా కర్రీ చాలా బాగుంటుందండి. చాలా ఈజీ ఈజీగా అయిపోతుంది, మనకి చాలా టేస్టీ టేస్టీగా కూడా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి నేనైతే కొత్తిమీర కాళ్ళు అంటే ఆకులే కాకుండా కిందకి కాళ్ళు ఉంటాయి కదండి, అవి అయితే పులుసులో ఎక్కువ వేస్తాను. పులుసు, సాంబార్, పప్పు పులుసు ఇలాంటి వాటిలో అయితే ఎక్కువగా వేస్తాను, ఎందుకంటే చాలా బాగుంటుంది టేస్ట్, ఫ్లేవర్ బాగా దిగుతుందండి. ఇదిగోండి ఫస్ట్ అయితే ఉడుకుతూ స్టార్ట్ అయింది. ఒక ఫైవ్ మినిట్స్ హైలోనే బాగా హైలో ఉంచి మనం ఉడికించుకుంటే కర్రీ అయితే ఇదిగోండి ఈ విధంగా దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకున్నాం కదండి, ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు టేస్ట్ చూసుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ పడిందండి, మీరు కూడా టేస్ట్ చూసుకోండి. ఇలా మధ్యలో టేస్ట్ చూసుకుంటే కారం సాల్ట్ సరిపోయినాయో లేదో తెలుస్తుంది, పులుపు. ఇదిగోండి మునక్కాడ ముక్క చాలా బాగుంది కదండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. ఇదిగోండి కోడిగుడ్డు మునక్కాడ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో ఈ కర్రీ వేసుకుని తింటుంటే అబ్బా సూపర్గా ఉంటుందండి. ఏ కర్రీ టేస్ట్ ఆ కర్రీ ఇదేనండి.